ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కరం కూడా గుడికి వెళ్తున్నామా, ప్రదక్షిణలు చేస్తున్నామా, గిరి ప్రదక్షిణ చేస్తే కర్మలు తగ్గిపోతాయా, రాబోయే జన్మలు ఉత్తమమైన జన్మలు వస్తాయా, పుణ్యఫలం వస్తుందా, స్వర్గలోక ప్రాప్తి వస్తుందా అనే అంశాల మీద ఈరోజు మనం చూద్దాం. ఫ్రెండ్స్, మొదటిసారి మీరు మీరు కనుక మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, గిరి ప్రదక్షిణ అంటే మనం కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేయటం, అక్కడ ఆలయాల చుట్టూ కానీ లేదా కొండల చుట్టూ కానీ తిరగటం వల్ల మనకి మోక్షం లభిస్తుందా అని చాలామంది మోక్షం లభిస్తుందని భ్రమపడుతుంటారు. మోక్షం లభించాలంటే ఆధ్యాత్మిక సాధన ఖచ్చితంగా చేయవలసిందే. కొండల చుట్టూ తిరిగినంత మాత్రాన, ఆలయాల చుట్టూ ప్రదక్షిణ చేసినంత మాత్రాన ఎట్టి పరిస్థితుల్లోనూ మోక్షం అనేది రాదు. మోక్షం రావాలి అంటే ఖచ్చితంగా సాధనా మార్గాన్ని ఎన్నుకోవాలి. కర్మలు తొలగాలి అంటే ఖచ్చితంగా ప్రాణాయామ సాధన, సిద్ధయోగం, బ్రహ్మ విద్య సాధన. ఈ ప్రాణాయామ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కర్మలను కరిగించుకునేటటువంటి శక్తి లభిస్తుంది, మోక్షాన్ని పొందే శక్తి లభిస్తుంది. ధ్యానం ద్వారా మనం మనం ఎవరమో తెలుసుకునే అవకాశం లభిస్తుంది. ఈ సాధనా క్రమాన్ని ఎంచుకొని ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా అద్భుతాలకే అద్భుతాలు చేస్తారు. చేయటం కాదు, వాళ్ళు అనుభవిస్తారు. అసలు మన జన్మ రహస్యం ఏంటంటే ఈ సాధనా క్రమంలో ముందుకెళ్ళటం కోసం మనం ఈ శరీరం కోసం ఆరాటపడ్డాం, ఈ శరీరాన్ని తెచ్చుకున్నాం, కానీ వచ్చాక మర్చిపోయాం. కాబట్టి ఫ్రెండ్స్, ఉన్న కొద్ది సమయాన్ని వృధా చేసుకోకుండా ఆధ్యాత్మి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకొని ఆధ్యాత్మిక సాధన చేసి ముక్తి పొందాలి, ఆరోగ్యాన్ని పొందాలి, మనశ్శాంతిని పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.